ఇప్పుడే అందిన వార్త, ఏపీ ఎగ్జిట్ పోల్స్ పై మరో కొత్త షాక్. ఏపీలో ఆ సర్వే మేం చెయ్యలేదు, షాక్ ఇచ్చిన ప్రముఖ సర్వే సంస్థ. ప్రముఖ సర్వే సంస్థ పేరుతో అయితే ఇప్పుడు వైరల్ అవుతున్న సర్వే ఎగ్జిట్ పోల్స్ సంబంధించి ఆ సర్వే అయితే మేము చేయలేదు, ఎగ్జిట్ పోల్స్కి మాకు సంబంధం లేదని ప్రముఖ సర్వే సంస్థ అయితే ప్రకటించింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నందున గెలుపు ఏ పార్టీది అనే అంశంపై ఎన్నో అంచనాలు ఉన్నాయి. ఇదే అదనంగా కొంతమంది నకిలీ సమాచారం వ్యాప్తి అయితే జరుగుతోంది. ఏబీపీ నెట్వర్క్ సీ వాటర్ సంస్థతో కలిసి సర్వే చేసిందంటూ ఎన్నికల సర్వేకి సంబంధించిన ఓ పోస్టు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. అందులో ఏబీపీ లైవ్ లోగో కూడా ఉంది. 2024లో ఏపీలో ఎన్నికలు జరగనుందన్నందున ఆంధ్రాలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనే ఓ పోస్టును ఏబీపీ సీ వాటర్ పేరుతో రూపొందించారు. దాన్ని వాట్సాప్తో సహా ఇతర ప్లాట్ఫామ్లో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అయితే ఈ పోస్ట్ పూర్తిగా నకిలీదంటున్నారు. ఏబీపీ నెట్వర్క్ లేదా ఇతర ఏ అనుబంధ సంస్థ ఏది విడుదల చేయలేదు. ఏపీ అసెంబ్లీ ఎలక్షన్స్ 2024కి సంబంధించి ఏబీపీ నెట్వర్క్ అటువంటి డేటా ఏది విడుదల చేయలేదు. సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న పోస్ట్ పూర్తిగా కల్పితం. ఆ పోస్టు నకిలీ అయినందున ఆ ఫేక్ పోస్టుకు ఏబీపీ నెట్వర్క్ ఎటువంటి బాధ్యత వహించదని అయితే ఆ సంస్థ చెబుతోంది. అంతేకాకుండా ఏబీపీ సీ వాటర్ తయారు చేసిందంటూ మరే సర్వేను కూడా వైరల్ చేస్తున్నారు. ఈసారి ప్రధానమంత్రిగా ఎవరిని చూడాలనుకుంటున్నారనే అంశంపైన కూడా ఓ నకిలీ పోస్ట్ వైరల్ అవుతోంది. ఇది కూడా నకిలీదే. ఏబీపీ నెట్వర్క్ సీ వాటర్తో దక్షిణాది రాష్ట్రాల కోసం ఫిబ్రవరి 29, 2024న ఎలాంటి ఏ డేటాను, ఒపీనియన్ పోల్ను విడుదల చేయలేదని ఆ సంస్థ అయితే ప్రకటించింది. తప్పుడు సమాచారాన్ని అరికట్టడానికి సోషల్ మీడియాలో యూజర్లు జాగ్రత్తగా ఉండాలని, ఫేక్ న్యూస్ మరింత వైరల్ చేయకుండా ఉండాలని ఏబీపీ నెట్వర్క్ కోరుతోంది. ఆన్లైన్లో మోసపూరిత కంటెంట్ వ్యాప్తి చెందుతున్నందున అప్రమత్తంగా వివేచనతో ఉండడం చాలా అవసరమని ఏబీపీ నెట్వర్క్ అయితే సూచిస్తోంది. సో ప్రస్తుతం ఇదంతా కూడా ఫేక్ సర్వే అని అయితే ఆ సంస్థ అయితే చెబుతోంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.